బాయ్.
నెక్స్ట్ ఏంటో చెప్పు.
నెక్స్ట్ బైక్ మీద వెళ్ళిన వారిద్దరి మధ్య హగ్గింగ్స్ టచింగ్స్ జరుగుంటాయి. I mean ముందు ఫిజిక్స్, ఆ తర్వాత కెమిస్ట్రీ, ఇలా అన్నీ వర్కౌట్ అయి ఉంటాయి కాబట్టి న్యాచురల్గా ఆ అమ్మాయి చాలా డిస్టర్బ్ అయి ఉంటుంది. ఓపెన్ చేస్తే మూన్ లైట్, బాల్కనీ, ఒక బ్యూటిఫుల్ విండ్ ఎఫెక్ట్. ఆ విండ్కి శృతి హెయిర్ అలా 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 ఎగురుతూ ఉంటుంది.
ఏమైంది నాకు? ఇంత డిస్టర్బ్ అవుతున్నానేంటి? కానీ ఈ ఫీలింగ్ మాత్రం చాలా బాగుంది. దీన్నే లవ్ అంటారా? శృతి కూడా ఇలాగే ఫీల్ అయి ఉంటుందేమో.
అంటే నిజంగా నా కోసమే మారాడన్నమాట. అంత కలలా ఉంది.
ఈ టాబ్లెట్ వేసుకోండి. మీకు హార్ట్ ప్రాబ్లం ఉంటే ముందుగానే అంబులెన్స్కి ఫోన్ చేసుకోండి. నేను ఇప్పుడు చెప్పబోయేది మీరు వింటే హైదరాబాద్కి సునామీ వచ్చినంత షాక్ అయిపోతారు. కానీ నేను చెప్పక తప్పదండి. I have to tell.
ఏమైంది సార్?
ఎప్పుడు ఫస్ట్ బెంచీలో కూర్చొని ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకునే మీ వాడు ఈ మధ్య బ్యాక్ బెంచీలో కూర్చుంటున్నాడు, బ్యాడ్ పనులు చేస్తున్నాడు, బ్యాడ్ బాయ్ లా మారాడు, క్లాసులు డుమ్మా కొడుతున్నాడు, అమ్మాయిల్ని టీచ్ చేస్తున్నాడు.
ఒక్క నిమిషం సార్.
ఆగాను. ఏంటి సార్ కింద నుంచి ఇంత పొడుగ్గా తీశారు? ఏముంది అందులో?
ఇప్పుడు చెప్పండి.
క్లాసులు డుమ్మా కొడుతున్నాడు,
ఇక్కడ
లెక్చరర్స్ కామెంట్ చేస్తున్నాడు, ఆడపిల్లల్ని టీచింగ్ చేస్తున్నాడు.
సూపర్.
ఏమండి, దమ్ము కొట్టడం రాలేదండి.
అరే తొందరపడతావేంటే, ఆయన చెప్తున్నాడు కదా. సార్ మీరు కంటిన్యూ చేయండి.
అంతేకాదండి, క్యాంపస్లో దమ్ము కొడుతున్నాడండి.
ఇక్కడుంది.
మాక్సిమం ఐటమ్స్ పూర్తయిపోయాయి. యా
ఏమండి, వన్ బై వన్ మీకు మీరే కొట్టేసుకుంటున్నారు. నేనేమైనా కిరాణా కొట్టు షాపులో వంకాయలు, బెండకాయలు, బీరకాయలు, కందిపప్పు, పెసరపప్పు లిస్ట్ చదువుతున్నానా?
సార్, ఇప్పుడు నేను చెప్తాను. మీకు బీపీ ఉంటే ఈ టాబ్లెట్ వేసుకోండి, మీకు హార్ట్ ప్రాబ్లం ఉంటే అంబులెన్స్కి ఫోన్ చేయండి.
అదేంటి సార్?
ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మీరు వింటే హైదరాబాద్కే కాదు సికింద్రాబాద్కు కూడా సునామీ వచ్చినంత షాక్ అవుతారు మీరు. కానీ చెప్పక తప్పదు.
చెప్పండి సార్.
ఇవన్నీ చేయమని చెప్పింది ఎవరంటే నేనే. యో
యో అయ్యో,
అరే ఛీ, సీన్స్ అన్ని రివర్స్ గుర్తున్నా మనకు వర్కౌట్ అవుతుంది ఏంట్రా?
గురుజీ మీరు అంతేనా? రివర్స్ స్క్రీన్ ప్లే కదా గురుజీ.
నీకు ఖచ్చితంగా బ్రేక్ ఇస్తాను రా. షెడ్యూల్ కంప్లీట్ అయిందిగా, వెళ్ళి చెక్ అడుగు.
టోటల్ సిలబస్ అయిపోయింది, ఇంకొకటి బ్యాలెన్స్ ఉంది.
సార్ అదే చెక్.
చెక్కా? హలో, ఇంకా అమ్మాయి మా వాడికి I love you చెప్పలేదు.
అదేంటి సార్, సాంగ్ ఏంటంటే ప్రపోజ్ చేసినట్టుగా?
నాకు వీడియో ఫుటేజ్ కావాలి.
ఇప్పుడు అదొకటి బ్యాలెన్స్ ఉంది కదా సార్. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రపోజ్ చేయాలంటే ఒక రోజు ఉంటే సరిపోతుంది, ఎక్కడంటే అక్కడ చేసేయచ్చు. కానీ ఒక అమ్మాయి ఒక అబ్బాయికి ప్రపోజ్ చేయాలంటే ఒక స్పెషల్ రోజు కావాలి.
Valentine's day.
మేలో వ్యాలంటైన్స్ డే ఏంట్రా? You April fool.
మేలో మదర్స్ డే ఉందండి.
బ్యూటిఫుల్ అండి, వెళ్ళి బ్లెస్సింగ్ తీసుకోండి.
నెక్స్ట్ వీక్ నా రిటైర్మెంట్ డే ఉంది. సెంటిమెంటల్ గా ఆ రోజు పెట్టుకుంటే ఎలా ఉంటుంది?
ఇంకా బాగుంటుంది. ఆ రోజే మీ షష్టిపూర్తి పెట్టుకోండి. అమ్మాయి వచ్చేసి హ్యాపీ షష్టిపూర్తి అంకుల్, హ్యాపీ షష్టిపూర్తి ఆంటీ అని ఫోటో దిగి దండేసి వెళ్ళిపోతుంది. ఆ వీడియో తీసుకుని వైరల్ చేసేయండి. అకేషన్ అంటే బ్యూటిఫుల్ గా యూత్ఫుల్ గా ఉండాలండి.
Birthday. Sorry Guruji, sorry Guruji.
ఏంట్రా?
సారీ గురుజీ.
అరే ఛీ, నీ లైఫ్ లో ఫస్ట్ టైం నీ చిప్ పనిచేసిందిరా. బ్లెస్సింగ్ తీసుకో.
ఫేక్ బర్త్డేనా? నాకెందుకో ఇవన్నీ కరెక్ట్ కాదనిపిస్తుంది డాడ్. ఇలాంటి డ్రామాలన్నీ ఆడించి ఫ్రెండ్షిప్ చేయించావు, ఇప్పుడు లవ్ కూడా అలాగే చేయాలా? నాకెందుకో శృతిని చాలా మోసం చేస్తున్నావు అనిపిస్తుంది డాడ్. ప్లీజ్ డాడ్, ఇప్పటికైనా ఇవన్నీ ఆపేద్దాం, అందరికీ నిజం చెప్పేద్దాం డాడ్.
బాబు సత్య హరిశ్చంద్ర, నీకేమైనా పిచ్చా? తనొచ్చి ప్రపోజ్ చేస్తే మన సిలబస్ పూర్తవుతుందిరా.
అంతేకాదు, రేపు నీకు జాబ్ కూడా వస్తుంది నానా.
నీకు అంతగా చెప్పాలనిపిస్తే తను ప్రపోజ్ చేశాక చెప్పు, నేను నిన్ను ఆపను.
అది కాదు డాడ్, నా మాట విన్.
ఏంటే రూమ్ ని ట్రయల్ రూమ్ లో మార్చేసా? బర్త్డే పార్టీకేనా?
ఇంకా అర్థం కాలేదా? అందరికి బర్త్డే పార్టీ అయితే దీనికి Valentine's Day.
Happy birthday Raj.
Thank you.
ఏంట్రా అంతా జూనియర్స్ వస్తున్నారు, మెయిన్ హీరోయిన్ ఎక్కడ బే?
ఈ డూప్లికేట్ బర్త్డేకి డ్రెస్ కోడ్ కూడానా?
ఇంకా ముందు ముందు చూడండి, అసలు ప్రపోజ్ చేసే టైంలో మనం చేసిన సెటప్ చూస్తే షేక్ అయి షాక్ అయిపోతారు.
అరే రాజ్ ఇంత మంచి పార్టీ ఇస్తుంటే కనీసం మనం ఒక్క గిఫ్ట్ కూడా తెలియదేంట్రా?
వీడు తీసుకొస్తాడు, నేను తీసుకురాలే.
అరే నువ్వు తీసుకొస్తావు, నేను తీసుకురాలే.
అందరు తెస్తారని నేను తేలేదు.
అంత అవసరం లేదు లేరా.
అరే నేను తీసుకుని వస్తాను రా.
నువ్వేం?
అరే ఈ మధ్య నువ్వు వాడికి బాగా వెయిట్ ఇస్తున్నావు అనిపిస్తుందిరా.
అరే వాడు జెస్సీతో నన్ను కలిపాడురా, నా లవ్ తో. ఫ్రెండ్ అంటే వాడ్రా.
మరి మేము
వాడి తర్వాతే రా మీరు.
పోరా పో.
5 minutes రా.
అదేంట్రా లవ్ హెల్ప్ చేస్తే బెస్ట్ ఫ్రెండ్ అయిపోతారా? మరి మనం ఏంట్రా?
నాకు మాత్రం ఏం తెలుసు?
ఎప్పుడు నుంచి ఫ్రెండ్షిప్ చేస్తున్నారు మనం?
వచ్చి
రైట్ అండి రైట్.
అదిగో హీరోయిన్ వచ్చేసింది.
అవునా?
డైరెక్టర్ నేను చెప్తే నేను చెప్పాలి.
Hi, happy birthday Raj.
Thank you. Looking super.
Thank you.
నందు కోసమే కదా? హా.
అరే అదేంటి డోర్ దగ్గర రోసిస్తున్నాడు?
అదే కదా, ఇంత కష్టపడి ప్రపోజల్ కి మైండ్ బ్లోయింగ్ సెటప్ చేశా, చెప్పలేదు?
చెప్పాను గురుజీ.
అరే అదేంటి, ఆ అమ్మాయిని లోపలికి పంపించి వీడు బయటకు వస్తున్నాడు?
దీన్ని చూసుకునే కదా వీడాడకని సీన్ ఇస్తున్నాడు. చెప్తా. Waiter.
Excuse me, నందు ఎక్కడా?
Sorry, I don't know.
Madam, juice.
Thank you. Hi Mahesh.
Hi hi Jessie, how you?
Nandu ఎక్కడా?
Nandu బయట. నందు ఇక్కడ ఎక్కడ ఉండాలి? అదిగో అక్కడ ఉన్నాడు.
నందు,
శృతి కూడా బయటకు వచ్చింది.
Nandu, I love you.
What a timing.
Jessie, నేను ఏమైంది నీకు? అయ్యో ఓకే.
ప్రపోజల్ అయిపోయింది, హగ్ చేసుకుంటున్నారు.
Sir, let's go down.
Final గా ఒక్క సీన్ వర్కౌట్ అయింది.
జెస్సీ, ఏమైంది నీకు? జెస్సీ.
నాన్న, కంగ్రాచులేషన్స్, నీ లవ్ సక్సెస్ అయిపోయింది. వీడియో ఫుటేజ్ కూడా దొరికింది.
సీన్ ఎవరు కంపోజ్ చేశారు? మనదే ప్లాన్. మన ఎవడు రైడ్?
జూనియర్ ఆర్టిస్ట్ అనుకుంటా గురూజీ.
జూనియర్ ఆర్టిస్టా? మరి ప్రాపర్టీ ఇచ్చేమిటి మెట్లా?
సారీ గురూజీ.
మీకు ప్యాకప్. లెఫ్ట్ ఓవర్ కేక్ ఏమైనా ఉంటే తినేళ్ళిపోండి. ఓకే. ఏంటి పోనీటేలా? హలో, బఫలో రింగ్స్ ఇక్కడ చాలా డామినేట్ అవుతుంది. కట్ చేయి. అరే, make sure it gets chopped off. I can't tolerate this kind of inconvenience. What a couple, what a composition.
Shruti.
Shruti ఇక్కడ ఉందేంట్రా?
డాడ్, తిని శృతి కాదు, జెస్సీ.
సీన్ మొత్తం పులిహోర అయిపోయినట్టుంది. ఎత్తికెళ్ళి మనం ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు. చెక్కడగాల?
చెక్ అడిగితే చెప్పుతో కొడతారు గురుజీ.
ఈ టైంలో ముంబై ఫ్లైట్ ఉందా?
ట్రైన్ ఉంది గురుజీ.
ఎనఫ్. Pack up.
నా మాట వినరా, నిజంగా అలాగే ఏం లేదురా. అరే ఒకసారి అరే ఒకసారి వినరా.
అది కాదు.
ఏ జెస్సీ, నువ్వనే చెప్పు జెస్సీ. అరే చింటూ, నిజంగా తను నిన్ను అన్కాన్షియస్ ఉంది కదా, చెప్పరా.
నాటకాలు చేసిన చాలరా. హలో.
అరే నాటకాలా? ఏంట్రా నువ్వు మాట్లాడేది? అరే నిజంగా.
రై, మీరిద్దరు కలిసి ఆడిన నాటకాలు చాలరా.
అయ్యో అలా ఏం
నాకు ఎప్పుడు అర్థమైందిరా సడన్ గా నువ్వు బర్త్డే పార్టీ ఎందుకు అరేంజ్ చేసావని. నీకు ఇదే కావాలని నాతో చెప్పుంటే నేనే ఇచ్చేవాడిని కదరా.
అరే నువ్వు అనుకున్నట్టు అలా ఏం లేదురా.
ప్లీజ్ వెళ్ళిపోరా.
ఒకసారి ఆడిటోరియం రారా.
ఏమైందిరా?
రారా చెప్తా, రా.